బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బంగ్లా లక్ష్మీకాంత్ రెడ్డి అధ్యక్షతన బూత్ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల బూత్ అధ్యక్షులు, బీజేపీ కార్యకర్తలు, వివిధ మండలాల నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో లక్ష్మీకాంత్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి ఒక్క కార్యకర్త రామబాణంలో పాల్గొని పార్లమెంటు ఎన్నికల్లో డీకే అరుణ అక్కను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని సూచించారు.
అదేవిధంగా రేచింతల తమ్ముడు శ్రీనివాస్ గారు. పాదయాత్రలో భాగంగా నర్వల మంది వచ్చిండ్రు, ఆర్ఆర్ సెంటర్లు వచ్చిండ్రు, అమరిందలు వచ్చిండ్రు, ఆత్మకూరులు వచ్చిండ్రు, తిప్పడంపల్లిలు వచ్చిండ్రు. అంటే మంది వచ్చిండ్రు కానీ వచ్చిన తర్వాత మనం పండుగ చేసుకొని ఇంటికాడ కూర్చుంటే మరుసటి రోజు వాళ్ళు పండుగ వాళ్ళు జమ చేసుకుంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారు. ఇది ఎక్కడ కూడా అవకాశం ఇవ్వకూడదన్న ఉద్దేశంతో నర్వ మండలంలో ఉన్నటువంటి జిన్నారం, చిత్తనూరు, ఎక్లాస్పూరు, కన్మనూరు గ్రామాలు, అదేవిధంగా బుడ్డగంతండ, గాజులాయ తండ, తర్వాత జంగంరెడ్డిపల్లి, ఉందెగోడు, పాతతేడు, రాజుపల్లి, రాయకోడు, అదేవిధంగా కల్వాల, సీపూరు, లక్కడదొడ్డి, జక్కన్నపల్లి, కుమార్లింగంపల్లి, రాంపూరు, యాంకి, నర్వ, లక్కడదొడ్డి గ్రామాలు. ఆత్మ అమరచింత రూరల్ పట్టణ అధ్యక్షుడు హరీష్ గారు, అదేవిధంగా యాంకి గ్రామానికి చెందిన వెంకటరెడ్డి గారు, మాజీ సర్పంచ్ ఉందెగోడు జగన్నాథం గారు, డాక్టర్ బాబు వెళ్ళిపోయాడా? ఒక అర్జెంటు ఉంటుందా? అదేవిధంగా రేచింతల తమ్ముడు శ్రీనివాస్ గారు. పాదయాత్రలో భాగంగా నర్వల మంది వచ్చిండ్రు, ఆర్ఆర్ సెంటర్లు వచ్చిండ్రు, అమరిందలు వచ్చిండ్రు, ఆత్మకూరులు వచ్చిండ్రు, తిప్పడంపల్లిలు వచ్చిండ్రు. అంటే మంది వచ్చిండ్రు కానీ వచ్చిన తర్వాత మనం పండుగ చేసుకొని ఇంటికాడ కూర్చుంటే మరుసటి రోజు వాళ్ళు పండుగ వాళ్ళు జమ చేసుకుంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారు. ఇది ఎక్కడ కూడా అవకాశం ఇవ్వకూడదన్న ఉద్దేశంతో నర్వ మండలంలో ఉన్నటువంటి జిన్నారం, చిత్తనూరు, ఎక్లాస్పూరు, కన్మనూరు గ్రామాలు, అదేవిధంగా బుడ్డగంతండ, గాజులాయ తండ, తర్వాత జంగంరెడ్డిపల్లి, ఉందెగోడు, పాతతేడు, రాజుపల్లి, రాయకోడు, అదేవిధంగా కల్వాల, సీపూరు, లక్కడదొడ్డి, జక్కన్నపల్లి, కుమార్లింగంపల్లి, రాంపూరు, యాంకి, నర్వ, లక్కడదొడ్డి గ్రామాలు.
భారత్ మాతాకి. ఇక్కడ వచ్చిన భారతీయ జనతా పార్టీ మూడు మంది రాష్ట్ర కార్యవర్గ సభ్యులను మేము ముఖ్యంగా ఆయనకు ధన్యవాదాలు ఎందుకు తెలుపుతున్నానంటే, నిజంగా మొన్న అధికార పార్టీ ఎమ్మెల్యేని ఎదుర్కొని అధికార పార్టీ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రత్యేక ధన్యవాదాలు. ఇది ఇప్పుడున్న పరిస్థితులలో అధికార కానీ భారతీయ జనతా పార్టీకి వచ్చి నేను ఇక్కడ చూసుకుంటాను తమ్మి, నేను నీకు అండగా ఉంటానని చెప్పి అన్నకు వచ్చిన.
గుర్తుని మనం ప్రతి గడపకు తీసుకువెళ్ళాలి, ప్రతి మహిళామ తల్లికి చూపించాలి, ప్రతి ఓటరుకు ఒక అన్న, చెల్లి, తమ్ముడికి అందరికీ చూపిస్తున్నారా లేదా, ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా, ఉంటే మీరేం చేస్తున్నారు, మీకు మేము ఎలాంటి సహకారం అందించాలి.
మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే మండలి టీం ఉన్నారు, మండలి టీం తర్వాత మన తాలూకా టీం ఉన్నది, తాలూకా టీం కాకపోతే జిల్లా టీం ఉన్నది. ప్రతి ఒక్కరు వచ్చి మీకు వెన్నుదన్నుగా నిలిచి మీ యొక్క ఇబ్బందుల్లో పాలు పంచుకుంటూ మీకు మోటివేషన్ చేసి, ఎందుకంటే కొంతమంది దగ్గరికి వెళ్తే అక్కడ ఇప్పుడు మేమే ఉన్నాం.